అయినవారంటూ ఎవరూ లేక రోడ్లపాలై భిక్షాటన చేసుకుంటున్న ఏడుగురు అభాగ్యులను హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి చీకటైన జీవితాలలో వెలుగులు నింపారు. పూర్తి వివరాలలోకి వెళితే, పట్టించుకునేవారు లేక నిరాదరణకు గురై రోడ్లపై తిరుగుతూ భిక్షాటన చేసుకుంటూ వాహనదారులను పాదచారులను ఇబ్బంది పెడుతున్న ఏడుగురు అభాగ్యులను హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ఈ సందర్భంగా Afzalgunj police station constable Mohammed Adil Ahmed గారు మాట్లాడుతూ, కుటుంబమంటూ లేక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఏడుగురు అభాగ్యులను సిఐ రవిగారు, ఎస్ఐ నిరంజన్ గారి సూచనల మేరకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని అన్నారు. వారిని ముందుగా రక్షణాలయంలోని వైద్యశాలకు తీసుకువెళ్లగా వైద్యులు వారికి BP, sugar levels, oxygen levels, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం అట్టలు కట్టి ఊడల్లా పెరిగిన జుట్టును తొలగించి శుభ్రంగా స్నానం చేయించి దుర్వ్యసనాలకు లోనై కుటుంబాన్ని వదిలి భిక్షాటన చేసుకుంటున్న ఈ ఏడుగురు అభాగ్యులకు చికిత్స అందించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీలైనంత త్వరగా వీరు మంచి మనుషులుగా మారితే సొంతవారి చెంతకు చేర్చే ప్రయత్నం చేస్తుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. ప్రజారక్షణలోనే కాకుండా సమాజ సేవలో తమ వంతు పాత్ర పోషిస్తున్న అఫ్జల్గంజ్ పోలీసు వారికి అమ్మా నాన్న అనాథ ఆశ్రమం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది.